పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగురవేస్తామని ఆ పార్టీ రాష్ట అధ్యక్షుడు పల్లె శ్రీనివాసరావు ధీమా వ్యక్తం చేశారు ఈసారి టీడీపీ చరిత్ర రాయిపోతుందని ఆయన జోస్యం చెప్పారు గత ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడైనా పులివెందులు ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు జరిగాయా అని ప్రశ్నించారు పులివెందులలో అలాగే ఒంటిమెంట్లో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఒక చరిత్రాత్మకమైనటువంటి మలుపు తీసుకోబోతుంది గతంలో ఎవరైనా సరే పులివెందులో నామినేషన్ వేయాలన్నా లేకపోతే ఓట్లో ఎలక్షన్లో పోటీ చేయాలన్నా ప్రాణాలపైన ఆశలు వదుకునేటువంటి పరిస్థితి ఉంది ఉండేది అలాంటి పరిస్థితి ఉండేది కానీ ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ అక్కడ జరిగింది గతంలో ఎవరైనా సరే పులివెందుల్లో పోటీ చేయాలన్నా లేకపోతే ఆలోచన చేసిన వారిపైన దాడులు చేయడం అలాగే అరెస్టులు చేయడం వాళ్ళని నామినేషన్ వెయ్యి కంటే నియంత్రించడం అనేక విధాలైనటువంటి దారుణాలు మరి పాల్పడినటువంటి పరిస్థితి ఉండేది కానీ ఈరోజు ఆ పరిస్థితికి భిన్నంగా స్వేచ్ఛగా నామినేషన్ వేసి ఎలక్షన్లు జరుగుతున్నటువంటి సందర్భం మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి ఈరోజు వైసీపీ నాయకులు చాలామంది పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీసులను పట్టుకొని దారుణాలు చేశారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు అలాగే ఎలక్షన్ కమిషను తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరించిందని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు ఇందులో ఎటువంటి వాస్తవం లేదు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఎవరైతే ఈరోజు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉన్నారో వారు వారు నీలం సహని వారైతే తెలుగు వైసీ వైసీపీ గవర్నమెంట్లో వచ్చినటువంటి కమిషనర్ గారే వారే ఈరోజు వరకు కూడా నడుపుస్తున్నారన్న సంగతి మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నా కనుక తెలుగుదేశం పార్టీ కమిషనర్ని తీసుకొచ్చి పెట్టినటువంటి పరిస్థితి అక్కడ లేదు అనేది చెప్పడం మా ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే టీడీపీ ఇంకా ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఏజెంట్లుగా మేము అవకాశం కల్పించాం కానీ ఈరోజు మా ఏజెంట్లకు ఎవరు కూడా కూర్చునేటువంటి అవకాశం కూడా లేదని చెప్పేసి లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తున్నారు మేము ఒకటే తెలియజేస్తున్నాం మీరు ప్రజలకు చెప్పాల్సింది గత ముప్పై ఏళ్ళుగా మీరు ఏ రోజైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నిర్వహించారా ఏ రోజు కూడా అసలు ఎలక్షన్ అనేదే జరగలేదు అన్నీ కూడా ఏకగ్రీవంగా చేసుకున్నటువంటి సందర్భం మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నా కానీ ఈరోజు ఏకగ్రీవంగా అలాంటి పరిస్థితి లేకుండా ప్రజాస్వామ్యం మళ్ళీ ప్రాణం పోసుకునే విధంగా తెలుగుదేశం పార్టీ అక్కడ మరి ఎలక్షన్ నిర్వహించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మేము తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రజాస్వామ్య విలువలకి ఎప్పుడు కూడా మద్దతు ఇస్తూ వెళ్ళేటువంటి పార్టీ కనుక ఈరోజు ఏదైతే ఒంటిమెట్టలో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు అలాగే పులివెందులో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు చరిత్రని అతని తిరగరాయబోతుంది ఈరోజు ఆ రెండిట్లపైన కూడా తెలుగుదేశం ప్రజాస్వామ్య బద్దంగా గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మీరు నామినేషన్స్ ఎన్నో ఎంతమంది వేశారని చూస్తే పులివెందులో పదకొండు మంది వేశారు అలాగే ఒంటి పదకొండు మంది వేశారు ఇవన్నీ కూడా వైసీపీ లక్కీ ఫిగర్స్ గతంలో ఏ రోజైనా సరే పులివెందుల్లో నామినేషన్ వేసేటువంటి పరిస్థితి ఉందా అని అడుగుతున్నాం ఈరోజు పదకొండు నామినేషన్లు పడ్డాయంటే ఇదే ప్రజాస్వామ్యంకి నిలువెత్తు సాక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే అక్కడ ఎక్కడ కూడా ఎవరిని ఏ ఏ ఓటర్ని కూడా భయభ్రాంతులు గురిచేసేటువంటి పరిస్థితి కూడా లేదు కేవలం వీరన్నీ కూడా వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నాం అందుకే మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం పులివెందుల్లో ఈరోజు స్వేచ్ఛగా ముందుకి ప్రజలు వస్తున్నారు పులి పులివెందుల్లో ఎటువంటి దారుణాలు కూడా ఎటువంటి భయభ్రాంతులు లేకుండా ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటు వేశారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం కనుక రేపు జెడ్పీటీసీ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చేనాటికి మీరు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ చూడబోతున్నారు తెలుగుదేశం విజయకేతనం ఎగరబోయబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే ముఖ్యంగా మీ ఈ మీడియా ద్వారా ప్రజలు తెలియజేసేది అక్కడ ఎలక్షన్ కమిషన్ మీద చేసినటువంటి ఆరోపణలు కావచ్చు లేకపోతే ఓట్లు రిగ్గింగ్ అని చెప్పినటువంటి ఆరోపణలు కావచ్చు ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు కేవలం ఓటమి పాలైపోతున్నారనే భయంతోనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్పడం చెప్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మీరు వైసీపీ నాయకులు చూస్తుంటే వాళ్ళు చెప్పేటువంటి ప్రతి మాట కూడా మేము